హలో గాయ్స్, మేము ఇప్పుడు చూడండి గాయ్స్, ఇప్పుడు అన్నం చేసాం గాయ్స్.
అన్నం.
ఇంకా ఇప్పుడు మొత్తం
రసంకి పోపేస్తున్నాం గైస్. సో నూనె తేడానికి వెళ్ళాలి. అదండి వస్తున్నాడు. అదండి గైస్.
నూనె నూనె.
షెడ్డీ గ్యాంగ్.
వేసురా గైస్.
ఏం చేస్తున్నారు?
చింతపండు ఏది?
నూనె వస్తున్నా,
చింతపండు ఏదిరా?
చింతపండు తీస్తున్నా. నూనె
పోయి మొత్తం వేయి.
ఏ అంత ఎద్దు.
అంతే వేయద్దు, చిక్కగా
ఆ రసంలో వేయి, మిగతాది రసంలో వేయరా.
రసంలో వేసా. రసంలో నూనె.
వద్దు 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 వద్దు, పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన.
హలో గాయ్స్, ఇప్పుడు గాయ్స్ ఇది చూడండి గాయ్స్, ఇక్కడ మంటం పెట్టడానికి ట్రై చేస్తున్నాం గాయ్స్.
ఊపు.
నానా తిప్పలు బా ఊపండ్రా ముందు.
బా.
మెల్ల ఊపాలా.
తీసాలు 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 తింగ ఊపక్కి నిప్పు వచ్చాది లేరా. ఇదండి గైస్, ఉడుకుతుంది గైస్.
మెల్ల ఊపాల, నేను ఊపుతూ వస్తుంది అది. మెల్ల ఊపాల, కింద పెట్టి ఊపాల.
నూనె అక్కడ పెట్టా. చింతపండు దేప, చింతపండు రసం దేప తొందరగా. ఒరే పక్కన తెప్పించుకోపరా మీ చింతపండు.
అట్టేనే తెలవాయి కూడా అలా తెలవాయి జీలకర్ర.
కరేపాకు.
అట్ట
ఇది అన్నం గాయ్స్, ఇది ఇంకా సాంబార్ గాయ్స్, ఇంకా చేయాలి గాయ్స్, ఇది ఇంకా చేయాలి, ఇంకా జీలకర్ర అవన్నీ తేవాలి guys.
లక్కీ దగ్గర లక్కీ ఇదండి గైస్, ఇప్పుడు పోపు వేయాలి గైస్ రసంలోకి. ఉప్పు కారం అన్నీ వేసేసాం గైస్. కష్టపడుతున్నాం గైస్. లైక్ వేసుకోండి గైస్,
లైక్ అండ్ సబ్స్క్రైబ్.
లైక్ చేసుకోండి గైస్. ఇప్పుడు మొత్తం అయిన తర్వాత ఫుడ్ పెట్టుకొని మీకు
ఏంది ఊదరగొట్టమా? ఏంది పైపా?
ఊపిరి కొట్ట
గైస్. ఇటు రండి గైస్.
ఉడుకుతుంది గాయస్ అక్కడ.
కష్ట ఆన
చూడండి గైస్, కష్టంకి మా కష్టంకి ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
చూడండి గాయ్స్, చూడండి గాయ్స్, కొంచెం ఉడుకుతుంది,
అట్ట పెడితే కొంచెం ఉడుకుతుంది.
ఇప్పుడు ఆనియన్స్ ఉడుకుతున్నాయి గైస్. ఈయన పోపుకి కావాల్సినట్టు ఇంకా తేలేదు, తేడానికి వెళ్తున్నాడు.
బాగా పెట్టండి.
అబ్బి నువ్వు పెట్టాకు, నేను కలుపుతానా ఇడ.
అవి నువ్వు
నేను కలుపుతాను కదా ఇక్కడ ఆల్రెడీ.
బా.
బ్రౌన్ కావాలా గైస్, అప్పుడు మనకి కొంచెం ఇది.
కొంచెం ఫ్రై కావాలి గాయ్స్. ఫ్రై అయినాక కొంచెం
మీకు రెసిపీ నేను కామెంట్ బాక్స్ లో చెప్తాము. అయితే పోపు తొందరగా ఇక్కడ పోతుంది. పొడి తొందరగా ఇట్టే ఇట్టే
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మ లక్కీ చూడమ్మ ఎట్ట చేస్తాడు. అట్ట పెట్టకుండా ఊపు.
వీళ్ళంటే లేండి కూర్చోలేదు. ఒరే దానిని చీల్చు చీల్చు చీల్చు.
కలపండి కలపండి.
ఈ కవర్ ఓపెన్ చేయి.
కవరు.
లక్కీ కల్పాకు లక్కీ, ఒక నిమిషం ఆగి. పోపు ఏమి కావద్దేమి.
ఒరే తెలవాయలేను అసలు దీంట్లో.
ఆగండి, మీరు కలపద్దండి. నేను ముందే చెప్పినా నాకు కలిపే పనని. ఇది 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ తొక్కులో దడ్డ కొంచెం కలిపేది.
అమ్మ ఒకవేళ అది కనుక సైడ్ పోయిందనుకో ఇట్లా పెట్టి కలపచ్చు.
ఆగు ఆగు
వేసినారా?
తిరువాత గింజలు.
హలో.
వేసిన.
నువ్వేం చేస్తున్నావురా?
హలో.
నువ్వేం చేస్తున్నావు?
కొట్టాలు
కరివేపాకు తీసుకొని రా.
ఇట్లా.
కరివేపాకు కావాలో?
ఫ్రెండ్స్, ఇది రావడంలే ఫ్రెండ్స్.
ఎందుకు రా ఫ్రెండ్స్?
ఏడున్నారు తెలుసు.
ఒక చోట
నువ్వు వీడియో తీసారా?
తీరా ఇప్పుడు పెడతావవి మేము ముందే పిల్లలకి
నువ్వేం చేస్తున్నావు?
పెన్ను.
అన్ని కలిపేతా నేను ముందే.
ఊపుతానా?
నువ్వు పోయినావని నాకు ఉరి ఉరి ఆడ కరివేపాకు తేపరు తొందరగా.
ఏంది అది? ఊపు ఊపు ఒకసారి చూద్దాం. ఆ ఊపు.
సరిపోదులే. ఏయ్, సరిపోతుంది.
ఊపు.
ఎక్కడ ఊపేది?
నీళ్ళు ఉన్నాయి రంగు
రావడంలే, బబుల్స్ రావడం.
నేను కలుపుతాను చెప్పినా సంగతి.
నీళ్ళు పీకుదాం.
నేను కూడా కలుపుతాని నేను కూడా చెప్పా.
నువ్వు అన్ని భలే తెచ్చినావురా.
బాగా వాసన వేసింది.
వాసన చూడండి.
కలుపు కలుపు.
ఏమి
చూడండి గైస్, ఇక్కడ చెట్టు ఉంది గైస్, పీకుతున్నా గైస్.
మంచిగా స్మెల్ వస్తుంది.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర కావాలి.
అంతా వీకినావు అనుకో.
కొత్తిమీర ఎందుకు రసంలోకి వేయం
కొత్తిమీర ఎందుకు? కొత్తిమీర
కొత్తిమీర వేయాలి సోపులో.
ఏ దాంట్లోకి?
దాంతో గైస్.
ఏయ్, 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 ఏయ్.
ఇది పచ్చిమిర్చి కావాలా?
హాయ్ ఫ్రెండ్స్,
కావాలా?
ఒరేయ్, అంత ఎయ్యొద్దు.
కుండీలే కుండీలే.
కలుపు కలుపు.
పుదీనా ఫ్రెండ్స్, పుదీనా పుదీనా ఫ్రెండ్స్, పుదీనా మేము వేస్తాం ఫ్రెండ్స్ రసంలో, మీరు వేయరు. ఏముంటే అన్ని వేయాల ఫ్రెండ్స్.
బా, ఏం చేస్తున్నావు?
ఏంటది?
దొంగ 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 దొంగ.
గాయ్స్ గాయ్స్,
ఆ?
దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోయాడే.
అరే ఇది కొయ్యరా.
కొయ్ కొయ్, కత్త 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 కత్త.
ఇట మధ్యలో కొయ్యి చాలు. పీసెస్ కత్తేదిరా.
ఒరే పోతుంది, ఈడ పోతుంది, నూనె అయిపోతుంది. ఉంది
పోయాక నూనె పోయాక తొందరగా కట్టిస్తా.
అమ్మ స్పీడ్.
ఆ వీడియో ఉడికే దిద్దురా.
తీసిన.
ఉర్రే
మెంటల్ కలరా.
ఏ పక్కన చేతులు మీరు జూమ్ చేస్తాడు.
పచ్చిమిరపకాయలు వేసానా ఫ్రెండ్స్?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్.
అన్ని మీ ఉండేటి.
ఏ నాకు తెలుసులే.
గైస్, ఇది మాకు చిన్న ఆయుధం గైస్.
ఎవరు ఈ ముసలెక్క?
గైస్ పోపు స్మెల్ అయితే అదర్స్తుంది గైస్.
ఎవరు పెద్దమ్మ?
నేనే గైస్, నేనే అన్ని చేసేది నేనే.
బాబాబే నీ కళ్ళు స్ట్రాంగ్ ఉండవు.
తీసి
కాదులే, నిప్పులు బాగా పెడుతుండే.
తీసి.
బా
ఉన్నది ఉన్నది
ఆగే
రీతు రీతు ఇంకా ఏం వేయాలి రీతు దాంతో?
ఉండే.
జస్ట్ కొత్తిమీర కావాలా అంతే సరిపోతుంది. కొత్తిమీర ఒక్కటి చాలు.
చాలా
కొత్తిమీర ఒక్కటి సరిపోతుంది.
ఇచ్చాలే మామిస్తారు.
నువ్వు
మామ ఉన్నాడు గైస్, ఏదైనా కావాలంటే అడగండి గైస్, ఇస్తాడు.
బాబాయ్ మీకు కన్ఫామ్ గా పెడతాం బాబాయ్ ఫుడ్. మీకు కన్ఫామ్ ఫుడ్ పెడతాం మేము.
తీ అతి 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 ఏదైనా కావాలంటే అడగండి గైస్, మా మామ
కన్ఫామ్ మేము మా బాబాయ్కి అయితే ఇస్తాం ఇప్పుడు ఫుడ్ పెడతాం.
కానీ నిమిషం ఉండదు. కలవేటాకరి మసాలా నిప్పులు చాలా అవుతుంది. నేను చుట్టూ పెట్టేస్తాను నిప్పులు.
దొంగ వచ్చాడే అన్ని అందరికి పెడతాం గైస్.
మీకు పెడతాంలేండి గైస్,
మీరు ఇక్కడికి వస్తే మీకు కూడా వండి పెడతాం మేము,
మీరు ఆర్డర్ చేసుకోండి, 10 రోజులు పంపిస్తాం.
పంపిస్తామండి. ఈరోజు అయితే మాకు లంచ్ కాదు స్నాక్స్, రసము అన్నం గైస్.
ఈ ఏడెవరు ముసలక్క?
ఇదే
ఏయ్,
ఉమ్.
గైస్ గైస్ చెత్తబుట్టలు ఎత్తుకొని వచ్చినాము. ఏమనుకోవాలి, ఫీల్ కాదు. చూడండి గైస్, కొట్టాను
గైస్ ఒకటి చెప్తానా గైస్, ఇటు గైస్ దగ్గరికి చూడండి గైస్ ఎట్లా ఉడుకుతుందో ఆయిల్లో.
గైస్. వాసన చూడండి గైస్, వాసన చూడండి. ఏ ఎటు ఎటు
ఏం ప్రతి నువ్వేనా అవలే చెప్తావు.
ఉండు, కొత్తిమీర
గాయస్ మీకు ఒకటి చెప్తానా వినండి గాయస్, ఒకటి చెప్తే మీరు నవ్వద్దు గాయస్.
ఉమ్, ఉమ్.
అవి చూడండి గాయస్, తొరిపలు చూడండి గాయస్, అవి నవ్వద్దు గాయస్. ఎవరు
ఆవాల చెట్టు ఇదండి గైస్,
ఏ పీకా కింద పీకినాలే, ఒక్కటి పీకి సార్లే.
ఇదండి గైస్ ఆవాల చెట్టు. మీకు ఆవాలు కావాలంటే చెట్లు
ఇప్పుడు ఆ వాళ్ళే మేము ఇక్కడ వేసాం గైస్.
ఏ చాలు
ఇదండి గైస్. దీని లోపల ఇంకా ఆవాలు పుట్టాల గైస్?
ఉన్నాయి.
లేవు గైస్, ఏమనుకోకండి, లేవు.
ఇట్రా
ఏం చేద్దాం?
గైస్ ఇట్లాంటి గైస్.
ఇట్రా
లేకపోతే
గైస్ ఇప్పుడు ఆనియన్స్ రెడ్ అవ్వంగానే ఇది అందులోకి వేసేయాలి గైస్. సెట్ గైస్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
బట్ ఇంకా ఈ ఆనియన్స్ రెడ్ కాలేదు గైస్. సో కొంచెం ఇది రసం గైస్.
ఏంది అది?
రసం గైస్
రసం పొడి లేకుండానే రసం చేస్తున్నాం గైస్. అది మా మోడల్.
ఉమ్,
గైస్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేయండి గైస్.
ఉమ్.
చికెన్ ఫ్రై, చికెన్ పకోడీ, బిర్యానీ చేస్తాం గైస్.
ఎస్ఐ సార్ పకోడీ చేసాం గైస్, బజ్జీలు పకోడీ గైస్.
ఆనియన్ పకోడీ వేసాం గైస్. ఇప్పుడు ఇది అయిపోగానే ఆనియన్ పకోడీ వేస్తాం గైస్.
కాకరకాయ కావాలా?
వద్దు వద్దు, ఎందుకు కాకరకాయ?
కావాలి
గైస్ ఇప్పుడు మళ్ళీ ఈ కాకరకాయ దేంట్లో
ఏ
కాకరకాయ గైస్, this is a కాకరకాయ.
చిన్నది.
చిన్నది గైస్, ఇంకా వస్తున్నాయి.
పీకేసాం గైస్, ఇప్పుడు ఆడ ఫ్రై చేయబోతున్నాం గైస్.
చలో
ఇదండి గైస్ నిమ్మకాయలు ఆడ పీకొని వచ్చాం గైస్.
ఏంది అది? ఆ.
చెట్టుటే గైస్, మేము అన్ని హైబ్రిడే.
కింద పడిపోతుంది.
దా ఆ కత్తిదే, ఇది చేతులు దిగుతాయి, దాంతోనే వస్తుంది. ఇది వద్దులే,
చూడండి గైస్,
రే రే రే
అది ఇందులో వేయాలి.
కోస్తున్నాం గైస్,
ఉండు ఉండు, అది అది రీతు రీతు అటు
వంటారిపోతుంది, తొందరగా కింద పెట్టి తిరువాత వేయండి.
ఏరా
మంట తిరువాత పెట్టద్దు.
ఏం చేస్తున్నావు?
రీతు రీతు ఇటు రీతు
కట్ చేస్తున్నా గైస్.
ఆగురా.
ఏ ఆడలు చేసేటప్పుడు నీకేం పనింది?
వెయ్ బా. సౌండ్ రా, సౌండ్ రా, సౌండ్ రాలేదే,
మామ ఇది మామ, ఇది షార్ప్ లేదు మామ.
మ్యూట్లో పెట్టారులే.
ఇది మామ మంటలో పెట్టాలా పిచ్చిదానా?
సౌండ్ రాలేదే.
సరే రాదు మామ, దాంతో అమ్ము అదే ఇందులోకి
ఇది చేయి తగ్గుతుంది నానా.
సౌండ్ వచ్చింది గైస్, బట్ వినపడలేదు.
పొగైలే మామ.
అదే మోడల్ గైస్.
అమ్ము అమ్ము అదే ఇందులోకి చెప్తా.
ఇక్కడ కాదు, అందులో కాకరకాయ ఫ్రై చేయాలా.
బా
ఏంది నీళ్ళు
కమ్మనైన రసం. పొద్దు అన్నం పెట్టుకొని తింటారు వీళ్ళు. ఇదే
దీంతో ఫ్రై చేయాలి గైస్.
ఎస్, ఆయిల్ తీసుకురా.
అబ్బా
ఉమ్.
కలపాలి. Mix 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 mix.
Guys ఒకసారి టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి.
నువ్వు టేస్ట్ చేయి. ఇది చెప్తా ఆగు, బాగా కలపదేమది.
అది రాదు, ఇది రాదు.
బాగుంది టేస్ట్ చేసినాను పోపేసినప్పుడు.
గాయస్ ఇటు రండి గైస్, ఇక్కడ ఒక నిమ్మకాయ ఉంది గైస్. ఇదిగోండి గైస్, ఒక నిమ్మకాయ ఉంది గైస్.
సూపర్ ఉంది గైస్.
వేడి ఉంది.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది నిజంగానే.
వేయలేదు మీరు, మా తెలుదా?
వేసినాం కొంచెం.
వేసిన ఉప్పు
కానీ టేస్ట్ చూడు అంత ఉంటే నీకు.
నిమ్మకాయ పిండుతారా?
నాకు వద్దు నాయనా, నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది.
ఫస్ట్ మేము పావుల్ని కడిగినాం. No problem.
అమ్మ వద్దు నాయనా.
సరే సరే, ఇప్పుడు టేస్ట్ బాగుండదు.
ఏ స్మెల్ చూస్తే కాబట్టి సూపర్ కదా. మీ బాబా మీ పెదానికి చూపిపో. పెదానికి కాదు కాదు, పెదానికి స్మెల్ చూపిపో.
మీ వీడియో
సూపర్గా ఉంది.
గైస్ ఇప్పుడు నిమ్మకాయ పిండాలి గైస్.
నిమ్మకాయ తింటా విండుతారా? వద్దు, టేస్ట్ బాగుండదు.
దాంతో ఆ చింతపండు బేలే
అవు ఉప్పు వేయలే సార్. ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఏది
రే ఇప్పుడు టేస్ట్ చూస్తుంది
ఏ పెట్టుకోవాకు చిచ్చి
గైస్? గైస్ చూడండి గైస్, మళ్ళీ మేము ఇప్పుడు అది వేసినాం నిమ్మకాయ. బాగుంది గైస్.
శాన్వి.
ఏది వేసుకో నోట్లో.
ఆడతారు.
ఈ కాకరకాయ తీసేయడం ప్రియం.
అభి
కారం కారం గైస్, కారం.
గైస్ మీరేమనుకోద్దండి, మేము అన్ని ఫ్రెష్ వాడాం.
కారం కావాలి, కారం కారం
వాటర్ అదండి గైస్, ఆడ ఉన్నాయి గైస్, can water వాడాం.
కారం కారం కావాలి, కారం కారం ఉందా? అది కూడా ఆ గ్రాండ్, అది కూడా చెట్టు నుంచి గైస్.
మమ్మీ పండుకుంది గైస్.
ఆవాలు ఎత్తుకుతున్నా గైస్.
ఉన్నాయా?
గైస్ వీళ్ళు ఆవాల ఎత్తుకమంటే ఎత్తుకుతున్నా గైస్. ఏం లేవు గైస్, దొల్లా గైస్, మొత్తం దొల్లా దొల్లా.
అభి ఆనియన్ ఉండే.
నేను వంట అయింది నేను.
Hi guys, curry ready.
hi guys, వంట అయిపోయింది Guys.